హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Ciaz V D I variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki Ciaz V D I variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు ఢిల్లీలో అయితే ఉందండి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా వందకి దాదాపుగా యాభై శాతం నుంచి అరవై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. Mileage one litre diesel highway మీద ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం నుంచి తొంభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉంటే మాత్రం అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఆరు పిల్లర్స్. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్ గా పేస్టింగ్ తో ఉన్నాయి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కానీ, డోర్ కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్ గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కారు కావాలంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I variant అండి. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న అయితే అవి కామన్ అండి, స్క్రాచెస్ ఉన్నాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి బాడీ ఎటువంటి డోర్స్ కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి బంపర్ కానీ డిక్కీ కానీ, అలాగే చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న కనపడి కనపడినట్టుగా స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ యాభై శాతం ఉంది. టూల్ కిట్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ ఒక eighty ninety percentage seat covers అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు కారండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదహారు car Maruti Suzuki Ciaz V D I variant తొంభై ఐదు వేలు తిరిగింది. First owner car, non accident car అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మంచి రేట్లో అయితే ఉంది. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కిరాయిలకు కూడా ఈ కారు చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బై. జై.